ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, NTR మంచి స్నేహితుడు గుండెపోటుతో కన్నుమూత. మరి ఎవరా స్నేహితుడు ఏంటా అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఎన్టీఆర్కి సన్నిహితుడుగా పేరొందిన బోస్ మంగమ్మ శపథం, పుణ్యవతి, కథానాయకుడు తదితర చిత్రాలకు అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు. బాపు బావు బాపు దర్శకత్వం వహించిన సంపూర్ణ రామాయణం చిత్రానికి కో డైరెక్టర్గా పనిచేశారు. ఎనభై ఏళ్ల బోస్ విజయవాడలో స్థిరపడ్డారు. ప్రముఖ కళా దర్శకుడు సూరపనేని కళాధర్ మేనల్లుడు బోస్. ఆయన విఠలాచార్య, బాపు, జి విశ్వనాథం, దాదా మిరిసి వంటి దర్శకుల దగ్గర పదిహేను చిత్రాలకు అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు. శోభన్ బాబుతో ఏరా అంటే ఏరా అనుకునేంత స్నేహం ఆయన సొంతం. సూపర్ స్టార్ కృష్ణ, వాణిశ్రీ కాంబినేషన్లో వింత కథ కూడా నటించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్.